రష్యాలో వేల లక్షల మంది రథయాత్ర చేస్తున్నారు అంత చలిలో కూడా.
అవును.
వాళ్ళు మాంసం మానేశారు సార్, మందు మానేశారు.
అవును.
మీరు చెప్పింది కరెక్ట్. ప్రపంచం అంతా మన వైపు చూస్తుంటే
మనం వేరే వైపు చూస్తున్నాము.
అక్కర్లేని వైపు అది పోనిప్పుడు నేనేమంటా అంటే ఇప్పుడు ఆ బండి పేరు డిస్కవరీ సార్, ఆ ఎదర వెళ్తుంది,
హ్మ్. అవును.
ఫోర్డ్స్ కంపెనీది.
హ్మ్.
దీని మీద అది కాస్ట్లీ కదా సార్.
అవును.
మనకి ఎవడైనా వచ్చి ఏ సోము ఈ కారు మాకు ఇచ్చే అది ఇచ్చేస్తా ఉన్నాడు ఇంకో మంచి ఆఫరేగా తీసుకుందాం.
అంతే కదా! అవును.
అలా కాకుండా ఇదేం కారు ఇది ఇంతకన్నా?
ఎక్సెంట్ అండి.
ఎక్సెంట్.
హ్మ్.
ఎవరిది ఇది?
ఉందాయి.
మహీంద్రా హ్యుండై ఎక్సెంట్.
ఉందాయి. హ్మ్.
ఎవడో వచ్చి ఇగో బాబు సోము ఈ కారు మాకు ఇచ్చేస్తే నీకు ఒక పాత ఆటో ఇస్తాం 20 ఏళ్ళ క్రితం అన్నాడు అనుకో, వెరీ గుడ్ ఎక్సలెంట్ అని ఎక్సెంట్ ఇచ్చేస్తాడు ఎవడైనా?
ఆ! హ్మ్. అవును.
ఇస్తాడండి?
ఎందుకిస్తామండి?
ఆటోకి ఇస్తావా? ఆ డిస్కవరీకి ఇస్తాం కాలితే సూపర్గా ఉంటుంది కాబట్టి.
అంతే కదా! అవును.
అలాగా చక్కగా దీపం పెట్టే మతాన్ని వదిలేసి
హ్మ్.
దీపాలు ఆర్పే మతంలోకి ఎందుకు నాకు అర్థం కాదు. కొంపలు ఆర్పే మతంలోకి అంటూ బొకడ బైబిల్లో ఏం రాసి ఉంటుందంటే, నీ తల్లినైనను నీ తండ్రినైనను నీ సొంత కుమారుడనైనను నీ భార్యనైనను నీ స్నేహితుడైనను
అవును. హ్మ్. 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 హ్మ్.
నీ ప్రాణముతో సహా ద్వేషింపకున్నచో నీవు నా వద్దకు రాలేవు అంటాడు.
హ్మ్.
ద్వేషించడం ఎందుకండి?
హ్మ్.
అసలు ద్వేషాన్ని పెంచుకోమని చెప్పేవాడు దేవుడు ఎలా అవుతాడు? పనికి మానవుడు అవుతాడు. కానీ సర్వే జన సుఖనో భవంతుకేను.
హ్మ్.
అసలు ఈ పనికి మన బైబిల్ వాక్యానికి ఏమైనా సంబంధం పొంతనుందా?
అవును. పొందలేదు.
కాబట్టి Bible is not for humans, for గొర్రెల్స్ అంతే. అందుకని చూడో బైబిల్.